ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా కాలంగా మన మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము స్వామివారిని మొదటి గడప దగ్గర నుండి దర్శించుకోవాలని అనుకుంటున్నాం. ఈ మొదటి గడప దర్శనానికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లని టీటీడీ ఎప్పుడు రిలీజ్ చేస్తుంది అని అడుగుతున్నారండి. మనకి సాధారణంగా స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి, అంటే స్వామివారిని చాలా దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి కావాల్సినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లని టీటీడీ మనకి ఈ నెలలో రిలీజ్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి దేవాలయానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మీకు అందడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే, స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి కావలసినటువంటి స్వామివారి యొక్క ఆర్జిత సేవ టికెట్లని టీటీడీ మనకి మార్చి నెలలో 18వ తారీఖు నుండి 20 తారీఖు మధ్యలో మనకి ఈ డేట్లో విడుదల చేయడం జరుగుతుందండి. స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అంటే మనకి ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఈ 4 రకాల సేవలు కూడా మనకి జూన్ నెలకు సంబంధించినటువంటి కోటా అండి. ఎందుకంటే మే మంత్ వరకు కూడా ఆల్మోస్ట్గా అన్ని ఆర్జిత సేవలు, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు, అదేవిధంగా అకామిడేషను, సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ కోట, కళ్యాణ టికెట్లు, ఉంజలి సేవ టికెట్లు అన్నీ కూడా మనకి మే మంత్ వరకు కంప్లీట్ అయిపోవడం జరిగిందండి. ఇప్పుడు విడుదలవుతున్నటువంటి ఈ కోట వచ్చేసి మనకి జూన్ నెలకు సంబంధించినటువంటి కోట అండి. 2024 జూన్ నెలకు సంబంధించినటువంటి కోటాని టీటీడీ 2 నెలలు ముందుగానే మనకి విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. రేపు మార్చి నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి మార్చి నెల 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా స్వామివారి యొక్క మొదటి గడప దర్శనానికి సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క arjitha seva electronic dip పద్ధతిలో ఈ యొక్క టికెట్స్ని అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్లో అయితే మనకు ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాత సేవ, 2 తోమల సేవ, 3 అష్టదళ పాదపద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవలను కూడా మనం స్వామివారి యొక్క ఆర్జిత సేవల కింద పిలుస్తూ ఉంటామండి. దీన్ని టీటీడీ మనకి లాటరీ పద్ధతిలో శ్రీవారిని భక్తులు అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ లాటరీ పద్ధతిలో పాల్గొనడానికి అంటే ఈ ఎలక్ట్రానిక్ డిప్లో మనం పాల్గొనడానికి రేపు మార్చి నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttddevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ మనకి 2 డేస్ మనకి అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే మార్చి 18వ తారీఖు నుండి ఉదయం 10 గంటల నుండి మార్చి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులకి అందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. దానికోసం ముందుగా మనం అయితే ఈ 4 రకాల సేవలకు సంబంధించిన లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. అంతేకాకుండా ఎవరు ఏ సేవలో అయితే పాల్గొనేటువంటి ఉద్దేశం ఉంటే, అంటే లాటరీ వేద్దాం అనేటువంటి ఉద్దేశం ఉంటే ఆ సేవకి మీరు సెపరేట్గా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ 4 రకాల సేవల్లో కూడా మీరు పాల్గొనాలనేటువంటి ఉద్దేశం ఉంటే 4 సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకుని ఆ మంత్కి సంబంధించినటువంటి అన్ని డేట్లు కూడా మీరు అండ్ సెలెక్ట్ చేసుకుంటే ఏదో ఒక డేట్కి ఏదో ఒక సేవ మీకు లాటరీలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అసలు ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయం కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మిత్రులు సగం సగం చూసి నాకు కాల్ చేసి అడగడం జరుగుతుంది, సార్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి, టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ నేమ్ చెప్పండి అని కూడా ఇలా అడుగుతున్నారండి. నేను వీడియో చేస్తున్నప్పుడు ప్రతిసారి కూడా వెబ్సైట్ యొక్క నేమ్తో సహా పూర్తి వివరాలన్నీ కూడా చెప్తూ ఉంటాను. కాకపోతే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉందనేటువంటి ఉద్దేశంతో మిత్రులు సగం సగం చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ సరిగ్గా వాళ్ళకి అందడం లేదండి. మీ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా పూర్తిగా అందేటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ లక్కీ డిప్లో మనం పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వండి. చాలా ఈజీగా లాగిన్ అవ్వచ్చు. హోమ్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. ఓటీపీని మీరు ఎంటర్ చేసిన తర్వాత మీరు వెబ్సైట్లోకి అయితే లాగిన్ అవుతారు. వెళ్ళిన తర్వాత మీ ఈమెయిల్ ఐడి, ఫస్ట్ మీ మొబైల్ నెంబరు, దాని తర్వాత ఈమెయిల్ ఐడి, తర్వాత కంట్రీ, దాని తర్వాత స్టేటు, మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సిటీ, మీ యొక్క పిన్ నెంబరు ఇచ్చిందంటే పిన్ నెంబర్ అంటే ఒక మండలానికి ఒక పిన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ పిన్ నెంబర్ ఎంటర్ చేయండి. దాని తర్వాత ఏ భక్తులు అయితే వెళ్దామని ఆలోచిస్తున్నారో మీ యొక్క డీటెయిల్స్, పూర్తి పేరు, మీ యొక్క ఏజు, మీ యొక్క మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, దాని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు ఇస్తారు కాబట్టి ఆధార్ కార్డు, దాని తర్వాత ఆధార్ కార్డు నెంబరు. మ్యాక్సిమం మనం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇద్దరు డీటెయిల్స్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. లేదు సింగిల్గా వెళ్దాం అనేటువంటి ఉద్దేశం ఉండి సింగిల్గానే మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ఆలోచన ఉంటే మట్టుకి మీరు సింగిల్గా కూడా పాల్గొనవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ కింద మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే మొత్తం 4 కనిపించడం జరుగుతుందండి. సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ 4 సేవలు కూడా మనకి చాలా క్లియర్గా కనిపించడం జరుగుతుంది. మీరు మీకు నచ్చినటువంటి సేవలో పాల్గొనేటువంటి ఉద్దేశం ఉంటే మీకు నచ్చినటువంటి సేవను సెలెక్ట్ చేసుకోండి. లేదు 4 సేవల్లో కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ఆలోచన ఉంటే మట్టుకి 4 సేవల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. పక్కన ఆల్ సేవాస్ ఉంటుంది, దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే 4 సేవలు కూడా ఈ 4 సేవలు ఏ ఏ డేట్కు ఉన్నాయో అన్ని డేట్లు కూడా మీకు ఏంటంటే సెలెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు ఏదో ఒక పర్టికులర్గా ఒక డేట్ అన్నది మీరు పెట్టుకునేటువంటి ఆలోచన చేయకండి. ఎందుకంటే ఈ లక్కీ డిప్లో సుమారుగా మనకి 4 లక్షలు 5 లక్షల మంది ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుందండి. కాకపోతే టికెట్స్ అయితే మట్టుకి ఈ ఆర్జిత సేవ టికెట్లు అయితే మనకి మ్యాక్సిమం 10,000 మించి ఉండవండి. పర్ మంత్ వచ్చేసి ఒక నెలలో 5,000 ఉండొచ్చు, ఒక నెలలో 10,000 వరకు ఉండొచ్చు. కాకపోతే లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి యొక్క భక్తుల సంఖ్య బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే 3-4 లక్షల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుంటుంది. కాబట్టి లక్కీ డిప్లో మనం సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ కాబట్టి అందుకని మీరు అన్ని సేవలు కూడా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏ డేట్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన అయితే పెట్టుకోకుండా ఆ మంత్ అంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. అన్ని డేట్లు కూడా మీరు సెలెక్ట్ చేసుకుని మీరు లక్కీ డిప్లో పాల్గొనండి. ఇలా ఫిల్ చేసిన తర్వాత మీరు ఓకే కొట్టండి. ఓకే కొట్టిన తర్వాత మీ యొక్క ఈ యొక్క లక్కీ డిప్లో పాల్గొనేటువంటిది అవకాశం పూర్తిగా కంప్లీట్ అవుతుంది. అంటే ప్రాసెస్ అన్నది పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఇలాగ మనం 18వ తారీఖు ఉదయం 10 గంటల నుండి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు జరుగుతున్నటువంటి లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులకు వచ్చేసి రిజల్ట్ అంటే లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా సెలెక్ట్ కాలేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఎప్పుడు తెలుస్తుందంటే 20వ తారీఖున, అంటే మార్చి నెల 20వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ రిజల్ట్ అన్నది టీటీడీ అనౌన్స్ చేయడం జరుగుతుందండి. ఇది మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అంటే ఏ విధంగా లాగిన్ అయ్యారో ఆ విధంగా లాగిన్ అయ్యి మీరు డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అనుకుంటే ఈ సేవకి ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వాళ్ళ మొబైల్కి అయితే SMS అన్నది రావడం జరుగుతుందండి. కొన్ని కొన్ని కారణాల వల్ల, అంటే కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కనుక SMS రాకపోతే మీరు ఎటువంటి కంగారు పడకుండా మీరు నేరుగా మీ మొబైల్ నెంబర్ తోటి ఏ విధంగా ఈ రిజిస్ట్రేషన్లో పాల్గొన్నారో అదేవిధంగా రిజిస్ట్రేషన్లో ఒకసారి చెక్ చేసుకుంటే మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి అక్కడ హిస్టరీ ఉంటుందండి. హిస్టరీలో లక్కీ డిప్ అని ఉంటుంది, అంటే ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది.
అందులో మీరు ఒకవేళ సెలెక్ట్ చేసుకుంటే మట్టుకి మీరు ఆ సేవలో సెలెక్ట్ అయ్యారా లేదా అన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో క్లియర్గా కనిపిస్తుంది. ఇలా కనుక ఒకవేళ మీరు కనుక లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే మట్టుకి మీకు వచ్చినటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. ఎందుకంటే సుప్రభాత సేవ వచ్చిందనుకోండి 120 రూపాయలు అయితే మీరు అమౌంట్ అయితే కట్టాలి. దాని తర్వాత అష్టదళ పాదపద్మారాధన వస్తే 1250 రూపాయలు కట్టాలి. అదేవిధంగా అర్చన కానీ తోమల సేవ కానీ ఈ రెండు సేవల్లో వచ్చినా కూడా, రెండు సేవల్లో ఏదో ఒకటి వచ్చినా కూడా అమౌంట్ అన్నది 220 రూపాయలు కట్టవలసి ఉంటుందండి. ఇలాగ అమౌంట్ అన్నది మీరు పూర్తిగా టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి అమౌంట్ అన్నది మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు క్లిక్ here అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే అమౌంట్ అన్నది అక్కడ చూపించడం జరుగుతుంది. అమౌంట్ కూడా మీరు ఆన్లైన్లోనే టీటీడీకి అయితే కట్టవలసి ఉంటుంది. ఇలాగ అమౌంట్ కట్టిన తర్వాత మాత్రమే మీరు పూర్తిగా ఈ సేవలో అయితే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ సేవలో పాల్గొంటున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా సంప్రదాయ వస్త్రాల్లోనే ఈ సేవలో పాల్గొనాలి. తర్వాత ఏ సేవకి ఎప్పుడు మీరు వెళ్ళాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ కింద వీడియోలో ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో అయితే నేను ఇవ్వడం జరిగిందండి. తోమల సేవ అంటే ఎలా ఉంటుంది, అష్టదళ పద్మారాధన అంటే ఎలా ఉంటుంది, అర్చన ఎలా ఉంటుంది, సుప్రభాత సేవ ఎలా ఉంటుంది అనేటువంటి అన్ని డీటెయిల్స్ కూడా వీడియోస్ని నేను ఆల్రెడీ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి ఆ వీడియో చూసినట్లయితే మీకు మరింత ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. దాని తర్వాత మీరు టికెట్ బుక్ చేసుకున్న తర్వాత అమౌంట్ కట్టినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా అప్లోడ్ చేయాలండి. అప్లోడ్ చేసి టికెట్ అయితే మీకు పూర్తిగా కన్ఫర్మ్ అవడం జరుగుతుంది. దాని తర్వాత మీకు 12 సంవత్సరాల లోపునటువంటి మీ పిల్లల్ని ఈ సేవకైతే మీరు తీసుకెళ్ళవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ సేవకి మీరు ఏ టైంలో స్వామివారి యొక్క ఆలయం దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు బుక్ చేసుకున్నప్పుడు ప్రింట్అవుట్ వస్తుందండి. ప్రింట్అవుట్ మీద మీరు ఎప్పుడు అక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఉంటుంది. కాబట్టి మీరు ఆ టైమింగ్ని చూసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మట్టుకి తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీరు శుభదం ద్వారా వెళ్తారు కాబట్టి, అంటే కొంచెం ఫ్రంట్ నుంచి వెళ్తారు కాబట్టి అక్కడ మీరు అడగండి, వాళ్ళు చెప్తారు సుప్రభాత సేవలు ఏ విధంగా వెళ్ళాలి, తోమల సేవలు ఎప్పుడు అటెండ్ అవ్వాలి అనేటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే రిపోర్టింగ్ టైం అన్నది కూడా మీరు బుక్ చేసుకున్నటువంటి టికెట్ పైన ఉంటుంది. ఏ టైం వరకు రిపోర్ట్ చేయాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇన్ టైంలో మీరు రిపోర్ట్ చేసే విధంగా మీరు ప్లాన్ చేసుకుని తిరుమల యాత్ర అయితే మీరు ప్లాన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి డౌట్ వచ్చినా కూడా మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మొదటి గడప దర్శన టికెట్ అయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుందండి. దాని తర్వాత సేవకి ఇలాగ వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మ్యాక్సిమం మనకి 30 నిమిషాల నుండి 45 నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క బంగారు పువ్వాకిట్లు ఏదైతే ఉందో, అంటే ఆనంద నిలయం అంటారు. ఆనంద నిలయంలో మ్యాక్సిమం మీరు 30 నిమిషాల నుండి 45 నిమిషాల వరకు కూడా లోపల ఉండి స్వామివారికి జరుగుతున్నటువంటి సేవలను అయితే మీరు చూడవచ్చు. చూసిన తర్వాత సేవలు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని అయితే స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. మ్యాక్సిమం మీరు స్వామివారిని 5 నిమిషాల నుండి 10 నిమిషాలు పైగా మీరు స్వామివారిని దగ్గరగా వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మీ ఫ్రంట్ అయితే ఈ సేవకి ఎవరైతే అటెండ్ అయ్యారో వీళ్ళు తప్ప మిగిలిన వారు ఎవరు ఉండరండి. మిగిలిన వారు ఎవరైతే ఉంటారో అంటే 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం కానీ, లేదా అంగప్రదక్షిణ కానీ, లేదా కొంతమంది 7 లక్షల రూపాయలు డొనేషన్ చేసేవారు కానీ, తర్వాత మీరు ఏంటంటే సర్వదర్శనం కానీ, ఎస్ఎస్డి టోకెన్ కానీ, దివ్య దర్శనం ద్వారా వస్తున్నటువంటి భక్తులు కానీ, వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుంటారండి. కాకపోతే ఇలా ఆర్జిత సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి, అంటే స్వామివారిని చాలా దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మ్యాక్సిమం స్వామివారిని అయితే మీరు ఒక 10 నిమిషాల నుండి 5 నిమిషాల నుండి మ్యాక్సిమం 10 నిమిషాల వరకు కూడా స్వామివారిని చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఈ మొదటి గడప దర్శనం కోసం చాలామంది శ్రీవారి భక్తులు కొన్ని సంవత్సరాల బట్టి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల బట్టి కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది లక్కీ డిప్లో ఏంటంటే సెలెక్ట్ కావడం లేదండి. ఎందుకంటే నేనే ఉన్నాను ఉదాహరణకి, నేను ఒక 4 ఇయర్స్ బట్టి లక్కీ డిప్లో పాల్గొంటున్నాను తప్ప నాకు ఇప్పటిదాకా ఈ లక్కీ డిప్లో నేను ఇంకా సెలెక్ట్ కాలేదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఇందులో ఈ లక్కీ డిప్ అన్నది చాలా జెన్యున్గా జరిగిద్దండి. ఒకవేళ మీరు సెలెక్ట్ అవుతలేదు అనేటువంటి ఉద్దేశంతో మీరు ఎట్టి పరిస్థితుల్లోనే తొందరపడద్దు. ఇదంతా కూడా అమ్మేసుకుంటున్నారు, ఇదంతా కూడా ఫ్రాడ్ అనేటువంటి విషయం అంటే ఎటువంటి పట్టించుకోకండి. ఇది చాలా జెన్యున్గా జరుగుతుంటుంది. ఈ సేవలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా పీడిఎఫ్లో మనకి అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు అన్ని అవకాశాలను కూడా వినియోగించుకుని స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరొకసారి చెప్తున్నానండి, డేటు మార్చి నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి మార్చి నెల 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి టీటీడీ అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. అందుకని ఈ డేట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన బట్టి రిజల్ట్ వచ్చేసి మనకి 20వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకి టీటీడీ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ అమౌంట్ కట్టడానికి మనకి మార్చి 22వ తారీఖున ఉదయం 10 గంటల లోపల మనకి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. కాబట్టి మనకి అమౌంట్ కట్టడానికి కూడా టీటీడీ అవకాశం ఇచ్చింది. కాబట్టి కొంచెం టైం, ఈ టైం లోపల ఎవరైతే అమౌంట్ కడతారో ఇలా అమౌంట్ కట్టినటువంటి శ్రీవారి భక్తులు అందరూ కూడా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లలో శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస్.